ఇది నాకు కన్నా వాళ్ళ ఆవేదనను వాట్సాప్లో ఒక మెసేజ్ రూపంలో పంపించాడు. ఉద్యోగులు తెచ్చుకున్న ప్రభుత్వమే నేడు వారి మెడకు ఉచ్చు బిగిస్తోంది. నాడు గెలిపించిన ఉద్యోగులే నేడు రోడ్డెక్కాల్సిన దుస్థితి తెలంగాణలో ఏర్పడింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, గత ప్రభుత్వం ఉద్యోగులను పట్టించుకోలేదని, వేధించిందని, పిఆర్సీ ఇవ్వలేదని, 317 జీవోతో గోస పెట్టించిందని కసిగా ఉద్యోగలోకం మీకు ఓట్లు వేసి గెలిపించింది. మార్పు వస్తుందని వారంతా ఆశపడ్డారు. కానీ పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది వారి పరిస్థితి. ఈ ప్రభుత్వం కూడా అదే వంచన బాటలో నడుస్తోందని తేలిపోయింది. నన్ను కోసుకొని తిన్నా నా దగ్గర ఒక్క రూపాయి లేదు, రాష్ట్రానికి అప్పు పుట్టట్లేదు, బ్యాంకర్లు మనల్ని దొంగలను చూసినట్లు చూస్తున్నారు. మీ మాటలు విని పాపం ఉద్యోగులు అయ్యో అనుకున్నారు. ప్రభుత్వం కష్టాల్లో ఉందని సర్దుకుపోయారు. ఒక ప్రణాళికాబద్ధంగా ఉద్యోగులకు మొండి చేయి చూపినట్లు అనిపిస్తోంది. ఏదేమైనా అది ఒక సగటు ఉద్యోగి అలాగే రిటైర్డ్ ఉద్యోగి ఆవేదన. ఆ ఆవేదనలో నాకైతే తప్పు కనిపించట్లే. మీకేమనిపిస్తుంది, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి.